బాన్సురివాల కృష్ణ మందిరం శ్రీ కర్మన్ఘాట్ హనుమాన్ దేవస్థానం యొక్క దత్తత దేవాలయం. ఇది 2009లో అడాప్షన్ తీసుకోవడం జరిగింది. ఆ టెంపుల్కి 2 acres 35 guntas as per our 43 registration, అంటే ఎండోమెంట్కి సంబంధించిన భూముల వివరాలు 43 రిజిస్ట్రేషన్ 38లో ఉంటాయి. అలా 1966లోనే 38 రిజిస్ట్రేషన్ ఉంది ఈ దేవాలయంకి. అటు తర్వాత 43 రిజిస్ట్రేషన్ 2011లో తీసుకోవడం జరిగింది. అందుకు సంబంధించి 110 సర్వే నంబర్లో 2 ఎకరాల 35 గుంటలుగా నమోదైంది. అట్టి స్థలంలో కొంతమంది అంటే వెంచర్ చేసి దాన్ని ప్లాట్లుగా డివైడ్ చేసి కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది మా నోటీస్కి వచ్చాక 2009లో అడాప్షన్ కర్మన్ఘాట్ దేవాలయం అడాప్షన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు నోటీస్ చేసి దానికి సంబంధించి కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర వేయడం జరిగింది పిటిషన్. సో ఆర్డీఓ గారు దీనిపైన ఏంటంటే ఇది దేవస్థానానికి సంబంధించింది అని ఓఆర్సి అంటే ఆక్యుపేషనల్ రైట్స్ దేవస్థానం ఫేవర్లో ఇవ్వడం జరిగింది. అప్పుడున్న ఆర్డీఓ గారు శ్రీ హరీష్ గారు, వారు ప్రస్తుతం మాకు కమిషనర్గా కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే మన ఈ బాన్సురివాల కృష్ణ మందిరానికి ఓఆర్సి ఇవ్వడం జరిగింది. అది టెంపుల్ ఫేవర్లో ఉన్న ఓఆర్సీని వీళ్ళు సవాల్ చేస్తే మనం ట్రిబ్యునల్లో వేసాం. అది 2014లో వేసాం కేసు. అది అప్పటి నుంచి గత 11 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. మొన్న మా పీరియడ్లో జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్లో ఏమనుందంటే ఇది అక్టోబర్ 31 రోజు జడ్జిమెంట్ వచ్చింది 2025. ఈ దేవస్థానానికి వీళ్ళు 3 నెలల్లోపు ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేయాలి. ఒకవేళ హ్యాండ్ ఓవర్ చేయలేకపోతే కనుక పోలీస్ బందోబస్తుతో దేవస్థానము వారి దగ్గర నుంచి తీసుకోవచ్చు అని చెప్పేసి ట్రిబ్యునల్ ఉత్తర్వులు జారీ చేసింది. దాని ప్రకారంగా మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మా ఏసీ గారు, మేము, పోలీస్ బందోబస్తు, మా చైర్మన్ గారు, ధర్మకర్తలు అందరూ కలిసి వెళ్ళి వారి దాన్ని స్వాధీనపరచుకోవడం, వాళ్ళ ఇళ్ళని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇది అర్ధరాత్రి జరిగింది అనేది అవాస్తవం. తెల్లవారుజామున కాకపోతే పోలీస్ బందోబస్తు వాళ్ళు 4, 4:30 నుంచి వాళ్ళంతా చూసుకుంటూ ఉంటారు పరిస్థితుల్ని కాబట్టి వాళ్ళు ఉన్నారు. మేము 6:30 సుమారుగా 6:30 నుంచి స్టార్ట్ చేసాము. మాకు 9:30 అలా అయింది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 11:30 అలా అయింది. అర్ధరాత్రి చేసామనేది అవాస్తవం. దీనికి సంబంధించి ట్రిబ్యునల్వి 38 రిజిస్ట్రేషన్ ఉంది, 43 రిజిస్ట్రేషన్ ఉంది, ఆర్డీఓ గారు ఇచ్చిన ఉత్తర్వులు ఉన్నాయి, ఓఆర్సీ ఉంది, దాని తర్వాత ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఉన్నాయి. నిన్న ఎస్టర్డే వాళ్ళు సీఎంఏలు వేశారు. మొన్న ఎప్పుడు 29th రోజు వేశారు వాళ్ళు సీఎంఏలు. వేస్తే దానికి కూడా నిన్న హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఆల్రెడీ ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఇచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, మేము దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేమని కూడా హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఇది ఒక అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో చేసాము, ఒక ప్రొసీజరల్ ఒక ప్రొసీజర్ ప్రకారంగా చేసాం. దీంట్లో ప్రభుత్వానికి కానీ రాజకీయ జోక్యం కానీ ఎటువంటిది లేదు. అనవసరంగా అంటే దయచేసి మీకు విజ్ఞప్తి ఏంటంటే, చాలామంది మీడియా మిత్రులు మాకు ఇది జరిగినది యథార్థం రాసినప్పటికీ కొంతమంది పొలిటిసైజ్ చేస్తున్నారు ఇష్యూని. ఇది పొలిటికల్గా సంబంధించింది కాదు, పూర్తిగా మా అడ్మినిస్ట్రేషన్ పరంగా సంబంధించిన ఇష్యూ.